ఏంది కుర్చీ మీద భయం ఉందా అంటే అవుననే సమాధానం చాలా క్లారిటీగా ఉంది. నిన్నటి వరకు నేను పూర్తి స్థాయిలో revanth reddy ఇక్కడికి సంబంధించి కొన్ని అంశాల కోసమే ఢిల్లీకి వెళ్ళిండి అనుకున్నా, కానీ ముఖ్యమంత్రి పీఠానికి పూర్తి స్థాయిలో కూడా ఏంది అంటే ఎసరు వచ్చింది. ఇప్పుడు రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల revanth reddy గారు ఎన్ని రోజులు ముఖ్యమంత్రిగా ఉంటారు అనేది ఇప్పుడు లెక్క పెట్టుకోవాలి. ఒకటే రోజు, రెండో రోజు, మూడో రోజు, నాలుగో రోజు, ఐదో రోజు, ఆరో రోజు. ఇది రాష్ట్ర ముఖ్యమంత్రి గారి పని. ఎందుకంటే ఎనుముల revanth reddy గారు 2028 వరకు ముఖ్యమంత్రిగా ఉండే ఛాన్స్ లేదని ఢిల్లీ వర్గాలు చెప్తున్నాయి. ఎందుకంటే ఇందులో ఒక సింపుల్ రెండు లాజిక్లను బయట పెడదాం. ఏంది అంటే ఇది తెలంగాణ ప్రాంత ప్రజలకు కూడా తెలియదు. ఇప్పుడు ఒక కమిషన్ వేస్తున్నారు, విచారణ కమిషన్కు సంబంధించి. అది ముఖ్యమంత్రి గారి మీదనే విచారణ జరగాలి, రాష్ట్ర ప్రభుత్వం మీదనే విచారణ జరగాలి. ఆ కమిషన్ కనుక విచారణ వేస్తే ముఖ్యమంత్రి అవుట్ రైట్గా కూడా దాంట్లో బందీ అయిపోతాడు. కాబట్టి కాంగ్రెస్ ముఖ్యమంత్రి అయినప్పటికీ కూడా నేను మీతోనే ఉంటా, మీతో కలిసి వస్తా, నా మీద ఎలాంటి విచారణ వేయకూడదు అంటూ కూడా బ్రతిమలాడుకున్నాడు మన రాష్ట్ర ముఖ్యమంత్రి. ఇది ఒక అంశం అయితే, రెండో అంశం, కాంగ్రెస్ పార్టీలో ఏక్నాథ్ షిండే ఎక్కడ? కాంగ్రెస్ పార్టీలో ఏక్నాథ్ షిండే ఎవరు? భవిష్యత్తులో భారతీయ జనతా పార్టీ వైపు మల్లడానికి ఎవరెవరు రెడీగా ఉన్నారు? మీరు ఈ పేపర్లో వచ్చిన వార్తలన్నీ కూడా చూసి ఆనందించండి, అంతే, అంతవరకే. కానీ దాన్ని మైండ్లోకి ఎక్కియకండి. ఎందుకంటే ఇక్కడ జరిగిన రాసే అక్షరం ఒకటి, దాని వెనుక జరిగిన పరిణామాలు మరొకటి. ఈ తెలంగాణలో మీ అందరికీ తెలిసిన విషయమే, ఈడీకి సంబంధించిన దాడులు జరిగాయి, గుర్తుందా? తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఒక సంచలనంగా మారిన ఒక మంత్రి ఇంటి మీద ఈడీ దాడులు జరిగినాయి, గుర్తుందా? అది మీ అందరికీ గుర్తుండే ఉండాలి. ఈడీకి సంబంధించిన దాడులలో పొంగులేటి శ్రీనివాసరెడ్డి మీద పూర్తి స్థాయిలో మీద పొంగులేటి ఇంటి మీద దాడులు జరిగితే, ఆ పొంగులేటి ఇంటికి మీద దాడులు జరిగిన సందర్భంలో మీరందరూ కూడా గుర్తుండే ఉండాలి. ఈ పొంగులేటి శ్రీనివాసరెడ్డి మీద దాడులు జరిగినప్పుడు నాకు తెలిసి భారతదేశ చరిత్రలోనే ఇప్పటి వరకు కని విని ఎరగని రీతిలో నేను మాట్లాడుతున్నా, ఈ భారతదేశ చరిత్రలోనే కనీసం పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఇంటి మీద ఒక మంత్రి మీద దాడులు, ఈడీ దాడులు చోటు చేసుకుంటే ఒక ప్రెస్ మీట్ పెట్టలేదు, దాని సమాచారాన్ని ఇవ్వలేదు, దానికి సంబంధించి అప్డేట్ ఇవ్వలేదు. అంటే పొంగులేటి శ్రీనివాసరెడ్డి భారతీయ జనతా పార్టీ గుప్పిట్లో ఉన్నాడు అనడానికి ఒక సాక్ష్యం. అయితే అతనే ఏంది అంటే ఏక్నాథ్ షిండే అనేది చాలా క్లారిటీ అయిపోయే పరిస్థితి కనబడుతుంది. ఈ ఏక్నాథ్ షిండే ఎవరు అంటే పొంగులేటి శ్రీనివాసరెడ్డి. తన ఆస్తుల మీద, ఇతరత్ర వ్యాపారాల మీద పూర్తి స్థాయిలో కూడా ఏంది అంటే దాడులు జరిగింది. దాడులు జరిగిన తర్వాత ఏక్నాథ్ షిండే రూపంలో అతను ఎప్పుడైనా ఉపయోగపడతాడు, తన వెంట 15 నుంచి 20 మంది ఎమ్మెల్యేలను తీసుకెళ్లడానికి సిద్ధపడతాడు. దాని తర్వాత పూర్తి స్థాయిలో revanth reddy పరిపాలన వద్దు, అవసరమైతే భారతీయ జనతా పార్టీని తనను పిలుస్తారు. దాంతో పాటుగా ఇంకా కొన్ని పార్టీల సపోర్ట్ తీసుకుని ఇక్కడ కొత్త ప్రభుత్వం ఏర్పాటు చేయడానికి కూడా ఆస్కారం ఉంటుంది అనేది ప్రధానమైన చర్చ కొనసాగుతుంది. సో బీజేపీ సీఎం అభ్యర్థిగా ఎవరైనా ఉండొచ్చు, కానీ బీజేపీ ఇక్కడ రాష్ట్రంలో అధికారాన్ని చేపట్టడానికి వాళ్ళ దగ్గర ఉన్న మార్గాలు రెండు. ఒకటి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఏక్నాథ్ షిండేగా మారడానికి ఒకటి. అందుకే తన మీద ఈడీ దాడులు జరిగినా కూడా ఒక ప్రెస్ మీట్ కానీ ఇతరత్ర కూడా ఎక్కడా కూడా కనిపించని పరిస్థితి ఉన్నది. ఆ ఈడీ దాడులలో భాగంగానే పూర్తి స్థాయిలో ఇప్పటి వరకు ఎందుకు ప్రజలకు చెప్పలేదు, ప్రెస్ నోట్ రిలీజ్ చేయలేదు అంటే వీరి యొక్క అవసరం ఎప్పుడైతే వస్తుందో అప్పుడు మాత్రమే తనను ఉపయోగించుకోవడానికి భారతీయ జనతా పార్టీ సిద్ధపడ్డది. ఇలాంటి విషయాలన్నింటి కూడా మన రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల revanth reddy చెవులో పడితే revanth reddy హుటాహుటిన కూడా ఢిల్లీకి వెళ్ళిన పరిస్థితి కనబడుతుంది. revanth reddy ఢిల్లీకి వెళ్ళడంతో పాటు revanth reddy ప్రభుత్వం మీద, revanth reddy మీద విచారణ కమిషన్ ఒకటి వేయబోతున్నారనే ఒక సమాచారం వచ్చింది. ఆ సమాచారంతో పూర్తి స్థాయిలో కూడా హుటాహుటిన వెళ్ళి ఏది అంటే ఇక్కడ ఉన్న ప్రధాని Narendra Modi sir G sir మీరు ఏం చెప్తా అదే చెప్తా, నా మీద ఎలాంటి కమిషన్ కానీ ఎలాంటి విచారణ వేయకండి అంటూ కూడా చెప్పే ప్రయత్నం మొరబెట్టుకున్నాడు ముఖ్యమంత్రి ఎనుముల revanth reddy. ఇది వాస్తవం. పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఎప్పటికైనా ఏకుమేకైతాడు, ఇది వాస్తవం. దాంతోపాటు ఇంకో మరికొంత ఇద్దరు మంత్రులు కూడా ఉన్నారు అనేది ఆ పేర్లు వచ్చుండే. ఆ ఇద్దరు మంత్రులకు సంబంధించి ఒకసారి చెప్పే ఆ పొంగులేటి శ్రీనివాసరెడ్డి, దాంతో పాటుగా మరొక మంత్రి పేరు అయితే ఇంకా రాలే. వీళ్ళు కూడా కాంగ్రెస్ పార్టీకి ఎప్పుడైనా సినిమా చూపెడతారు, 70 mm సినిమా చూపెడతారు. సో మొత్తానికి ఢిల్లీ పర్యటనకు సంబంధించి తెలంగాణ రాష్ట్రానికి పెట్టుబడులు ఇతరత్ర కాదు అనేది వాస్తవం. సో అసలు వాళ్ళు వెళ్ళింది కథ స్టోరీ ఇది అనేది మీరందరూ కూడా తెలుసుకో.